ఓం నమః శివాయ. మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. వృషభ రాశి వారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు మే 2025 2వ తేదీ శుక్రవారం, వైశాఖ మాసంలో శుక్లపక్ష 5వ రోజున ఆర్ద్ర నక్షత్రంలో ధృతి అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం 11:57 నుండి మధ్యాహ్నం 12:51 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 10:29 నుండి 11:56 వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూల్లో పశ్చిమ దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. వృషభ రాశి వారలారా, ఎవరైనా మిమ్మల్ని ఎంతగానో ప్రేమించి ముద్దు చేయాలని మీరు కోరుకుంటారు. మీ ఈ కోరిక మిమ్మల్ని అభద్రతాభావంతో మరియు డిమాండ్ చేసేవారిగా కనిపించేలా చేస్తుంది. మీరు ఈ రోజు చిన్నపిల్లలా ప్రవర్తిస్తారు మరియు మీ భాగస్వామిని మీ వ్యవహారాన్ని వ్యక్తిగత స్థాయికి పరిమితం చేయమని అడుగుతారు. మీరిద్దరూ ఒకే చోట పనిచేస్తున్నారు కాబట్టి ఇది చాలా కష్టం. మీరు మీ భాగస్వామిని ఉంచుతున్న క్లిష్ట పరిస్థితిని అంచనా వేయండి. ఈ రోజు మీ దృష్టి అంతా మీ ప్రేమపైనే ఉన్నప్పుడు ప్రశాంతమైన మరియు విశ్రాంతినిచ్చే రోజు. ఈ సంబంధం హృదయం నుండి ఏర్పడింది. దానిలోకి ఎటువంటి అపార్థాలను రానివ్వకండి. అపార్థం అనే పురుగు మీ కోరికను నాశనం చేయగలదు. మీ బిజీ జీవితం నుండి సంగీతం, నృత్యం లేదా ఫోటోగ్రఫీ వంటి మీ అభిరుచుల కోసం సమయం కేటాయించండి. మీ మీద దృష్టి పెట్టడానికి ఈ రోజు ఉత్తమ రోజు. ప్రజలు మిమ్మల్ని ఆకట్టుకోవాలని కోరుకుంటారు మరియు దీనికోసం వారు మిమ్మల్ని వివిధ మార్గాల్లో ప్రలోభపెడతారు. జీవితంలోని ఈ దశను ఆస్వాదించండి మరియు ఈ ప్రత్యేక క్షణాల్లో మీ హృదయానికి దగ్గరగా ఉన్నవారిని మర్చిపోకండి. ఈరోజు మీరు ఎవరితోనైనా వాదనకు దిగే అవకాశముంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీ జీవిత భాగస్వామి మీ పనిలో మీకు పూర్తిగా మద్దతు ఇస్తారు. మీరు దేవుని పట్ల భక్తి పట్ల చాలా ఆసక్తి కలిగి ఉంటారు మరియు మీ ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. దీని కారణంగా మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. మీకు పని విషయంలో ఏదైనా సమస్య ఉంటే అది కూడా పరిష్కరించబడుతుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ భాగస్వాములపై లోతైన నమ్మకాన్ని కలిగి ఉంటారు. మీరు ఏదైనా కుటుంబ విషయాన్ని ఓపికగా మరియు సంయమనంతో పరిష్కరించుకోవాలి. ఏ పరిస్థితిలోనైనా అన్ని నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. చింతించకండి. త్వరలో అనేక అవకాశాలు మీ ముందుకు రావచ్చు. దీనివల్ల మీరు చాలా గందరగోళంగా భావిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఇది మీకు ప్రయోజనకరమైనది కాదు. మీ పనిలో ఎవరు జోక్యం చేసుకోవచ్చు. ఇది ఎవరికీ తెలియదు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరం.
కమ్యూనికేషన్ మార్గాలను ఉపయోగించడం ద్వారా మీరు విజయానికి ఒక అడుగు దగ్గరగా వెళ్లవచ్చు. వ్యాపారంలో లాభం పొందడానికి మార్కెటింగ్, ప్రకటనలు లేదా ప్రమోషన్ సహాయం తీసుకోండి. ఈరోజు ఇంట్లో పగిలిన కిటికీలు, లీకయ్యే కుళాయిలు లేదా పనిచేయని విద్యుత్ ఉపకరణాలు మీ సమయం మరియు డబ్బును కోరవచ్చు. మీ మీద దృష్టి పెట్టండి మరియు ఈ సమయంలో గందరగోళం చెందకండి. నైతికతకు సంబంధించిన సమస్యలు మీ దృష్టిని ఆకర్షించవచ్చు. ప్రయాణం లేదా యాత్రను ప్లాన్ చేసుకోవడం కూడా మీ కార్డులలో ఉంటుంది. మీకు ఏది కావాలో దాన్ని వ్రాసుకుని దానిని సాధించడానికి హృదయపూర్వకంగా పనిచేయండి. మీరు ఎప్పటికీ నిరాశ చెందరు. ఒక సమూహం లేదా క్లబ్లో చేరడం వలన మీరు ముందుకు సాగడానికి మరియు పురోగతి సాధించడానికి కొత్త ఆలోచనలు వస్తాయి. వస్తువులు దొంగతనం అయ్యే అవకాశం లేదా ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది, కాని జాగ్రత్తగా పనిచేయడం వల్ల ప్రతి కష్టాన్ని సులభతరం చేస్తుంది. మీరు పనిలో బిజీగా ఉన్నప్పుడు సంబంధాలను విస్మరించడం మానుకోండి. పని నుండి విరామం తీసుకుని కొత్తగా ఏదైనా చేయడానికి ఈ రోజు చాలా బాగుంది. మీరు కుటుంబానికి కొంత ఆర్థిక సహాయం అందించి ప్రశంసలు పొందవచ్చు. మీకు అంతులేని అవకాశాలు ఉన్న ఇతర రోజుల కంటే ఈ రోజు మంచి రోజు. మీరు కష్టపడి పనిచేయడానికి భయపడకపోతే నిశ్చింతగా ఉండండి, ఎందుకంటే మంచి ఫలితాలు మీ కోసం వేచి ఉన్నాయి. పని మరియు డబ్బు సమస్యలు ప్రస్తుతం మీ మనసును వేధిస్తుండవచ్చు. మీ దృష్టిని మరల్చడానికి ఒక చిన్న యాత్ర చేయండి. మీ సృజనాత్మక స్ఫూర్తిని సంతృప్తిపరిచే కార్యకలాపాలను వ్రాసి వాటిలో పాల్గొనండి. మరొక ఆదాయ వనరుతో కొత్త అవకాశాలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. ఈ రోజు మీరు మీ ఉనికి యొక్క అర్థాన్ని తెలుసుకోవాలని ఆసక్తిగా ఉండవచ్చు. మీ పని మళ్లీ మళ్లీ చెడిపోవడానికి గల మూల కారణాన్ని కనుగొనండి. మీలో మీరు ప్రయాణించడానికి ఈ రోజు శుభప్రదం. సమయాన్ని తెలివిగా ఉపయోగించడం నేర్చుకున్న వ్యక్తికి దేవుడు కూడా అతని విజయాన్ని ఓటమిగా మార్చలేడు. ఇంట్లో పవిత్రమైన వాతావరణం ఉంటుంది మరియు ఎటువంటి చింత ఉండదు. కాబట్టి మీ కుటుంబంతో కలిసి ఉండి ఆనందాన్ని పంచుకోండి. జీవితంలో అనేక కారణాల వల్ల మీలో నిండిన నిరాశను ఎదుర్కోవడానికి మీరు కొత్త మార్గాన్ని కనుగొనవలసి ఉంటుంది. మీ అంతర్గత బలం పరిష్కారాలను కనుగొనడంలో సహాయపడుతుంది. మీరు ఇప్పుడు విజయం సాధించినట్లు భావిస్తున్నారు, కానీ ఉదారంగా మారకండి. గృహ ప్రాజెక్టులకు లేదా వర్షాకాలపు రోజులకు డబ్బు ఆదా చేయండి. మీరు క్యాంపింగ్కు వెళ్లడానికి లేదా స్నేహితులు మరియు తోబుట్టువులతో ప్రయాణించడానికి సమయం కేటాయించవచ్చు. మీ జీవితంలోకి కొన్ని ఆసక్తికరమైన సంబంధాలు ప్రవేశించబోతున్నందున నెట్వర్కింగ్ అవకాశాల కోసం వెతుకులాటలో ఉండండి.
ఈ రోజు అంతులేని అవకాశాలు ఉంటాయి మరియు మీరు అవసరమైన దానికంటే ఎక్కువ ఆనందించబోతున్నారు. కుటుంబంతో కనెక్ట్ అయి ఉండటానికి మీరు వారితో నాటకం, నృత్యం మరియు ఇతర వినోద కార్యకలాపాలలో బిజీగా ఉండవచ్చు. జ్ఞానాన్ని సంపాదించడానికి కొత్త మార్గాలను కనుగొంటారు. మీరు కోరుకున్నది రాత్రికి రాత్రే లభించదు. దానికోసం మీరు చాలా సంవత్సరాలు కష్టపడాలి. ఆకస్మిక గృహ సమస్యలు మిమ్మల్ని బిజీగా మరియు ఆందోళనకు గురిచేస్తాయి. మీ ఆకర్షణ శక్తితో మీరు ఎవరినైనా మీ పట్ల పిచ్చిగా మార్చగలరు, కానీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. సంబంధాలలో మీరు పూర్తిగా నిజాయితీపరులు మరియు మీ భాగస్వామి మిమ్మల్ని విశ్వసిస్తారు మరియు ఇది మీ అతిపెద్ద విజయం. మీ ప్రేమ జీవితం నిజంగా ఓదార్పునిస్తుంది మరియు ఆప్యాయత కలిగిస్తుంది. మీరు మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మరియు మీకు తెలిసిన వ్యక్తులకు స్ఫూర్తినిస్తారు. మీరు నిజమైన భాగస్వామి కోసం చూస్తున్నట్లయితే ఆ శోధన నేటితో ముగుస్తుంది. ఈ జన్మలోనే కాదు, రాబోయే 7 జన్మలలోనూ మీతో ఉండే వ్యక్తిని మీరు కలవబోతున్నారు. మీ సంబంధాలలో కొత్త ఉత్సాహాలు ప్రవహిస్తున్నాయి. మీరు ఒంటరిగా ఉన్నా లేదా నిబద్ధత కలిగిన వారైనా కొత్త అనుభవాలు విషయాలను ఉత్తేజపరుస్తాయి. ఒంటరి వ్యక్తులకు ఈ రోజు ఆసక్తికరమైన సంభాషణలు ఉండవచ్చు. అది సంభావ్య సంబంధానికి దారితీస్తుంది. ఇనుము వేడిగా ఉన్నప్పుడు గురి పెట్టండి. ముఖ్యంగా ప్రేరణాత్మక వక్తలు లేదా ఇలాంటి పాత్రలలో ఉన్నవారికి ఇది చాలా మంచి రోజు. ఈ రోజు మీరు ప్రజలతో బాగా కమ్యూనికేట్ చేయగలుగుతారు మరియు దానికోసం మీకు ఎక్కువ జీతం కూడా లభిస్తుంది. కాబట్టి మీరు ముందుకు సాగి ప్రజలు మీ మాట వినడానికి ఆసక్తి చూపే విధంగా ప్రదర్శన ఇవ్వండి. ముందు పరిస్థితి అనుకూలంగా కనిపిస్తోంది. మీరు త్వరలో కొన్ని శుభవార్తలు అందుకోవచ్చు. దీనివల్ల జీవితంలోకి ఆనందం మరియు కొత్తదనం రావడం ప్రారంభమవుతుంది. మీ సామర్థ్యాన్ని మరియు సామర్థ్యాన్ని ఇతరులకు నిరూపించడం ద్వారా మీరు మీకోసం ఒక కొత్త గుర్తింపును సృష్టించుకోగలుగుతారు. మీరు మీ ఉద్యోగంలో కొన్ని కొత్త టెక్నాలజీలను నేర్చుకోవచ్చు. నేను చాలా కాలంగా నా ఉద్యోగంలో కోరుకున్న ప్రమోషన్ కోరుకుంటున్నాను. త్వరలో మీరు జీతం పెంపుతో పాటు ఉద్యోగంలో పదోన్నతి గురించి సమాచారం పొందవచ్చు. మీరు కొత్త పనిని ప్రారంభించడానికి ప్లాన్ చేసుకోవచ్చు. దీనితోపాటు ఈ రోజు మీ శుభ దిశ తూర్పు. ఖచ్చితంగా ఈరోజే తూర్పు వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. ఈరోజు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేయండి. అప్పుల బాధ నుండి ఉపశమనం లభిస్తుంది.